ప్రయోజనం కనిపిస్తుంది. ప్రార్థన విజ్ఞాపనల వలన ఎక్కువ ప్రయోజనం కనిపిస్తుంది. దైవ కుమారుడు నోరు తెరిచి పలికిన మొదటి మాటే తనను హింసించే వారి కొరకు క్షమాపణ. ఈ మాట ద్వారా మనం నేర్చుకున్నది ఏంటంటే మొదటి మాట క్షమాపణ కోసం. నేను మీతో చెప్పినదేమనగా పరలోకమందున మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడని మత్తయి సువార్త 5వ అధ్యాయము 44వ వచనంలో చెప్పినట్లు మనము నిందించబడి దీవించే వారముగా, హింసించబడి ఓర్చుకునే వారంగా ఉండాలి. సిలువ ప్రభు చూపిన మాదిరి మనం మన జీవితాలకి అన్వయించుకో. విశ్వాసులైన ప్రతి ఒక్కరికి యేసు ప్రభు వారిలో మరొక హెచ్చరిక ఏంటంటే, యేసు ప్రభు వారు నరహంతకుల కోసం ప్రార్థిస్తున్నారు. ఎవరి కోసం ప్రార్థిస్తున్నారండి? నరహంతకుల కోసం, ఆయన చంపుతున్న వారి కోసం ఆయన ప్రార్థన చేస్తున్నారు. మనలో కొందరం కొంతమంది గురించి ప్రార్థన చేసి వారిలో మార్పు లేదని వదిలేసామేమో. ఎవరి కోసమైనా మనం ప్రార్థన చేస్తాం, వారిలో మార్పు రాలేదని వదిలేస్తాం. ఇన్నాళ్ళు ప్రార్థన చేస్తాం కదా, ఇంకెప్పటికీ వీళ్ళకి మార్పు రాదు, ఇలా మారని. కానీ దేవుడు వాక్యం సెలవిస్తుంది, ఎప్పటికైనా వారు రక్షించబడతారు. ప్రార్థన శక్తి లొంగని దుష్టత్వం లేదు. వాడికి మారడలే అని అనుకున్నా మనం, దేవుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని మారుస్తాడు. ద్వేషించే వారి కొరకు, దూషించే వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. మొదటి మాటే క్షమాపణ. అయితే ద్వేషించే వారి కొరకు, దూషించే వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును, ప్రభువు అతన్ని లేపును, అతడి పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ నొందును అని వాక్యం సెలవిస్తుంది. కనుక కావున ప్రతిరోజు రక్షణ లేని వారి కొరకు మనం అందరం కలిసి ప్రార్థన చేద్దాం. తెలియని వారి కొరకు, మనల్ని యేసయ్యను ద్వేషించే వారి కొరకు, మనల్ని ద్వేషించే వారి కొరకు అందరూ తప్పకుండా ప్రార్థన చేద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ఈ అవకాశం ఇచ్చిన దైవజనులకు మరొకసారి వందనాలు.
దేవుని నామానికి స్తోత్రములు. పాస్టమ్ గారికి, పాస్టర్ గారికి నా హృదయపూర్వక వందనములు. వచ్చిన సంఘస్థులందరికీ వందనములు. సిలువలో పలికిన మొదటి మాట నేర్చుకున్నాం కదండి. ఇప్పుడు రెండవ మాట మనం ధ్యానించే ముందు చిన్న ప్రార్థన అండి. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి ప్రభా తండ్రి యేసయ్య తండ్రి, మీరు ఎంతగానో మా కొరకు తండ్రి సిలువ మరణాన్ని అనుభవించిన దేవానికి స్తోత్రాలు ప్రభా. అయ్యా తండ్రి, ఇప్పుడు రెండో మాట చెప్పుటకు ప్రభా యేసయ్య తండ్రి నేను సిద్ధపడుచుండగా ప్రభా మీరే నాకు సహాయం దయచేయండి ప్రభా. నీ కృప ద్వారా మమ్మల్ని భద్రపరచమని తండ్రి. అయ్యా తండ్రి, నా నోటి ద్వారా తండ్రి యేసయ్య తండ్రి పలికే ప్రతి మాట ప్రభా యేసయ్య తండ్రి అయ్యా తండ్రి గొప్పగా తండ్రి యేసయ్య పలుకుటకు తండ్రి అయ్యా తండ్రి దాంట్లో ఉన్న మర్మాలు చెప్పుటకు సహాయం దయచేయమని, మీరే నాకు తోడుగా ఉండి తండ్రి కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. సిలువలో పలికిన రెండో మాట అండి, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు. ఈ మాట ఎవరితో చెప్పాడు యేసయ్య? సిలువలో ఉన్న రెండో దొంగతో చెప్పాడు.
లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనం. యేసుక్రీస్తు ప్రభువారు సిలువ వేయబడిన తర్వాత దాదాపు 6 గంటలు ఆయన సిలువలో వేలాడబడి ఉన్నారు. ఆ 6 గంటల వ్యవధిలో ఆయన 7 మాటలు పలికి ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు సిలువ ఎక్కిన తర్వాత ఈ 7 మాటలు ఆయన పలికినప్పుడు ఆయన ఎంతో శక్తిని, బలాన్ని, ఓపికను కూడగట్టుకుని ఒక్కొక్క మాట పలుకుతున్నట్లుగా మనం గుర్తించాలి. యేసుక్రీస్తు ప్రభు ఏం మాట్లాడినా ఎక్కడికి వెళ్ళినా ప్రవచనపూర్వకంగానే చేశారు. ఆయన జీవితంలో ప్రధాన ఘటనలుగా లేఖనాలు నెరవేర్పుగానే మనకు కనబడుతున్నాయి. యెషయా 53 అధ్యాయం 12వ వచనం, అతిక్రమము చేయువారిలో ఎంచబడిన వాడు ఆయన. యేసుక్రీస్తు ప్రభు వారు నేరం చేసిన వారిగా ఎంచబడ్డారు, అతిక్రమం చేయువారిగా ఎంచబడ్డారు. ముగ్గురు దొంగలే అంటున్నారు. ఆయన సిలువ మీద వేశారు, కానీ ఆయన ఏ అతిక్రమము చేయలేదు. కానీ వారిద్దరు బందిపోటు దొంగలు, కుడివైపున ఒకరు, ఎడమవైపున ఒకరు, వారిద్దరు బందిపోటు దొంగలు. వారితో సమానంగా యేసయ్యను కూడా సిలువ వేశారు. ఒకడైతే దైవద్రోహం చేశారు, ఆ తర్వాత రోమన్స్ మీద తిరుగుబాటు చేశారని యేసయ్యను సిలువ వేశారు. ఆ నేరస్తులు సమానంగా ఆయనకు శిక్ష వేశారు. కానీ మన యేసయ్య ఏ నేరము చేయలేదు, ఏ అన్యాయం చేయలేదు. కానీ యేసయ్య అన్యాయపు తీర్పు పొందాడు. ఆ నేరస్తుల సమాజానికి వారు ఒక హాని చేశారు, వారు బందిపోటు దొంగలు. కానీ యేసయ్య సమాజానికి ఒక దీవెన. యేసయ్య ఒక భయంకరమైన విధానంలో తగ్గించాలని ఆయనను ఆ సిలువలు అవమానపరిచే విధంగా ఆ సిలువ మీద ఇటువైపు అటువైపు నేరస్తులు యేసయ్యకు ఇరుప్రక్కల వారు ఉంచినట్లు మనం చూస్తున్నాం. ఆ ఇద్దరి దొంగల నేర చరిత్ర ఒక్కటే. అయితే సిలువలో పలికిన మాటలు ఆ ఇద్దరు దొంగలు విన్నారు, ఇద్దరు యేసయ్యను చూశారు. అంత భయంకరమైన వేదన పడుచు శరీరం అంతా రక్తపు ముద్దగా మార్చబడిన కానీ సిలువలో ఆయన కేకలు పెట్టారు, అందరికీ వినిపించేలా మాట్లాడారు. మొదటి మాట విన్నారు ఒక దొంగ. ఆ మాట విని ఒకరు స్పందించారు, మరొకరు తృణీకరించారు. ప్రపంచంలో 2 రకాల జనాంగాలు ఉంటారు. ఒకరు యేసయ్య మాటలు వినేవారు, ఒకరు యేసయ్య మాటలు తృణీకరించేవారు. మనం ఏ గుంపులో ఉన్నామండి? అలా యేసయ్యను మాటలు వినేవారుగా ఉన్నామా, యేసయ్య మాటలు తిరస్కరించే వారిలా ఉన్నామా? ఒకసారి మనమే ఆలోచన చేయాలి. ఆ వ్యక్తి సానుకూలంగా స్పందించిన ఆ దొంగ పరదేశికి పొందుకున్నాడు. తృణీకరించిన మరో వ్యక్తి నిత్య నరకాగ్నికి పాత్రుడయ్యారు. ముగ్గురు వ్యక్తుల గురించి మనం చూస్తున్నామండి. యేసుప్రభు వారు, ఇద్దరు బందిపోటు దొంగలు. ఆ ముగ్గురు కూడా వేలాడుతుంటే ఒక్కొక్కరు ఒక్కొక్క అనుభవానికి సాదృశ్యంగా ఉన్నారు. ఒక వ్యక్తి పాపానికి చనిపోయాడు, ఎడమ ప్రక్క వ్యక్తి పాపములో చనిపోయాడు. మన యేసుక్రీస్తు ప్రభు అయితే పాపం కొరకు చనిపోయాడు. నువ్వు నేనైతే పాపానికి చనిపోవాలి. మనం మన జీవితంలో పాపం అనేది ఏలుబడి చేయడానికి లేదు. ఏ రకమైన పాపమైనా సరే అది మన జీవితంలో పాపం చనిపోవాలి. అలా చనిపోతే ఆ దొంగ వలె మనము పరదేశికి వెళ్తాం. మూడో వ్యక్తి మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన ఏ నేరం చేయలేదు, ఏ పాపం చేయలేదు. కానీ ఆయన సిలువ శిక్షను అనుభవించాడు. ఎవరి కొరకు? నీ నా కొరకు, నిన్ను నన్ను రక్షించాలనే ఒక ప్రణాళిక కొరకు.
కుడివైపున దొంగ సిలువలో యేసు పలికిన మొదటి మాట విన్నాడు. ఇంత భయంకరమైన బాధకరంగా బాధిస్తున్నప్పటికీ క్షమిస్తున్నాడంటే ఈయన మామూలు వ్యక్తి కాదు, ఈయనలో దైవత్వం ఉంది, ఇంత గొప్ప క్షమాపణ బుద్ధి ఉందంటే మేమందరం ఎదురు చూస్తున్న మెస్సయ్య ఈయనేమో అని ఈ లోక పాపములు మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల ఈయనేమో అని గమనించాడు. దొంగ మొదటి మాట ద్వారా తన జీవితంలో తన యొక్క స్థితిని మార్చుకున్నాడు. మనల్ని పరిపాలన చేసే రాజు ఈయనని గ్రహించాడు. కుడివైపునున్న దొంగ, ఎడమవైపున్న దొంగ ఇద్దరు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు. ఒక దొంగ అంటున్నాడు కదా, నీవు రక్షకుడు అయితే నిన్ను నువ్వు రక్షించుకుని మమ్మల్ని కూడా రక్షించని అంటున్నాడు. నీవు కూడా అదే శిక్షలో ఉన్నావు కదా. అతను ఆ దొంగ అలాగని ఇంకొక దొంగ అంటున్నాడు కదా, నీవు కూడా అదే శిక్షలో ఉన్నావు కదా అని చెప్పి ఆ దొంగని హెచ్చరిస్తున్నాడు. మనం ఈ నేరం చేసి సిలువ శిక్షను అనుభవించడం మనకు న్యాయమే, కానీ ఈయనలో ఏ తప్పిదము లేదు, ఏ అన్యాయము లేదు, కానీ ఈయన శిక్షను అనుభవిస్తున్నాడు, ఈయన నిర్దోషి, ఈయనలో ఏ పాపము లేదు అనే విషయాన్ని రెండో దొంగ గమనించగలిగాడు. యేసు అని ఆ దొంగ మారు మనసు పొంది యేసు అని పిలిచాడు. అంటే యేసు రక్షకుడు, ఆయనకు ఒక రాజ్యం ఉంది, ఆయన రాజ్యాన్ని ఆయన గ్రహించాడు. నీ రాజ్యంలో వచ్చినప్పుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకోమని యేసు ఆ దొంగ యేసుతో అన్నాడు. అప్పుడు యేసు అంటున్నాడు, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు. అట్టి కృపను దేవుడు మనకు అనుగ్రహించిన గాక. ఆమేన్.
ఈ సమయం ఇచ్చినందుకు దేవునికి స్తోత్రాలండి. పాస్టర్ గారికి నా హృదయపూర్వక వందనాలు. వచ్చిన సంఘస్థులందరికీ వందనాలండి. మరి మనం రెండు మాటలు మనం విని ఉన్నాం కదా. ఫస్ట్ మాట క్షమించే గుణం చూసాం, తర్వాత ఏమో పరదేశంలో ఉందాం అనేది రెండు మాటలు కూడా మనం ఆలకించి ఉన్నాం. అయితే ఇప్పుడు మూడో మాటగా యేసు ప్రభు గారు ప్రేమను అక్కడ బాధ్యతను మనం నెరవేర్చాలనేది మాట మనం చూసుకుందాం. ఇప్పుడు ఏంటంటే యోహాను 19వ అధ్యాయం 26వ వచనం 27వ వచనంలో చూస్తే, యెహోవా తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడు చూసి, ఇదిగో అమ్మా ఇదిగో నీ తల్లి, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తర్వాత శిష్యును చూచి ఇదిగో నీ తల్లి అని శిష్యునితో చెప్పెను. ఆ శిష్యుడు ఆమెను ఏం చేశాడంటే ఆ గడియ నుంచి కూడా తన ఇంట చేర్చుకుని వాక్యం కొరకు మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇక్కడ ప్రేమ గురించి మనం మాట్లాడుకుందాం. దేవుడు ఎంత నరకయాతన అనుభవిస్తున్నప్పటికీ సిలువలో తండ్రి తన తల్లి ప్రేమను అక్కడ తెలియపరుస్తున్నాడు. తల్లి ఎంత ప్రేమగా ప్రేమ చూపిస్తున్నాడంటే తన శిష్యుడు ప్రేమించిన శిష్యుణ్ణి, నమ్మకమైన శిష్యుణ్ణి యోహాను అనమాట. ఎందుకంటే సిలువ వేసేటప్పుడు అందరూ వెళ్ళిపోయారు, కానీ ఈ శిష్యుడు మాత్రం వెనక్కి తిరిగి వచ్చి ఉన్నాడు. వచ్చిన ఆ నమ్మకమైన ప్రేమ నమ్మకం ఉన్నది కాబట్టి ఆ యోహానికి తన తల్లిని అప్పగిస్తున్నాడు. కానీ యోసేపుకి మరియకి పుట్టిన సంతానం ఉన్నారు, శారీరకంగా సంబంధించిన సంతానం ఉన్నారు. అయినప్పటికీ యోహానికి అప్పచెప్పాడు అనమాట తన తల్లిని. అయితే తల్లి ఎంత బాధ, ఎందుకంటే ఒక తల్లి తన కన్న బిడ్డని సిలువ వేస్తుంటే ఎంత బాధ ఉంటదండి ఆ తల్లికి. అయినప్పటికీ తను గుండెలు బాతుకొని వేడలేదు, కానీ అలాగే లోపల లోపల కుమిలిపోతూ చూస్తూ ఉన్నదనమాట తల్లి. అయితే యోహాను కూడా ఎంతో నమ్మకమైనవాడు కాబట్టి ఆ తల్లిని తనకి అప్పగించాడు. ఎందుకంటే ఎంతో ప్రేమ అక్కడ కనబడుతుంది. అలాగే నిర్గమకాండం 20 అధ్యాయము 12 వచనంలో ఏమందంటే, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నేను దీర్ఘాయుష్మంతులుగా చేస్తాను, తల్లిని తండ్రిని సన్మానించమని ఇక్కడ వాక్యం రాయబడి ఉంది. ఎందుకంటే ఇలా సిలువలో వేలాడుతూ 10 ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ అక్కడ నెరవేరుస్తున్నాడు. యేసు ప్రభు వారు తల్లిని ప్రేమించాలి, తండ్రిని ప్రేమించాలని, సన్మానించాలి అనేసి అక్కడ 10 ఆజ్ఞలో ఒక ఆజ్ఞగా ఆయన గుర్తు చేసుకున్నారు. అలాగే తల్లిని ప్రేమించాలనేసి ఆయన ఆజ్ఞను నెరవేర్చారనమాట ఆ సిలువలో పలుకుతూ. అయితే మనం కూడా ప్రతి ఒక్క బిడ్డలు మనం ఈ లోకంలో మనం తల్లిని తండ్రిని చూసుకోలేకపోతున్నాం. ప్రతి ముసలి వాళ్ళు అయిపోతున్నారు, లేకపోతే అనాథాశ్రమంలో వేయడం కానీ, లేకపోతే బయట ఎక్కడైనా వదిలేయడం కానీ, లేకపోతే ఏదో తల్లి తండ్రులు చూసుకోలేని స్థితిలో అయితే మాత్రం మనం కంపల్సరీగా ఉన్నాం. ఈ స్థితి వస్తుందని ఆ రోజు ఆయన ఆ సిలువలో పలికి ఉన్నారని నమ్ముతున్నాం. ఎందుకంటే అప్పుడు పలికిన మాటల్లో ఇప్పుడు జరుగుతున్నాయి కూడా. అనేక మంది నేను కళ్ళారా చూసింది ఒకటి చెప్తున్నాను. అయితే నేను ఒక ఆవిడ, నేను మీటింగ్ పెట్టడానికని ఒక ఆవిడ దగ్గరికి వెళ్ళాను. అక్కడ వాళ్ళ అత్తగారిని బయటే కూర్చోబెడేసి ఒక సాయిబాబా గుడి దగ్గరే కూర్చోబెడేసింది అనమాట. ఆవిడకి అన్నం పెడతలేదు, అది తెచ్చి కొంచెం ముద్ద పెడిసేసి వెళ్ళిపోతుంది అనమాట. వాళ్ళ అత్తగారే, సొంత అత్తగారే. కానీ ఎందుకు ఇలా ఏడుతుంది, ఆవిడ తెగ ఏడుస్తూ ఉంది. బిడ్డ కూడా ఉంది కానీ వెళ్ళలేదు, నేను కొడుకు ఇంటి దగ్గరికే వచ్చాను అనేసి అంది. అంటే ఆ బిడ్డ ఎంత ఏడ్చిందో నాకు ఏదోలా అయిపోయింది అనమాట. తను ఏడుస్తుంది, ఇదేంటి ఇలా ఒంటరిగా ఏడుస్తుంది, వర్షం పక్క నుంచి వర్షం, అత్తగారైనా సరే అన్నం గట్ట పెట్టడానికి ఇంటికి తీసుకెళ్ళకుండా ఇక్కడ ఏడిపించేస్తుందని నేను అప్పుడు చాలా ఫీల్ అయ్యాను. అయితే ఈ రోజులు చూస్తుంటే తల్లికి తండ్రికి పెట్టలేని స్థితిలో ఉన్నారు, అత్త మామలకు కూడా కోడలు పెట్టలేని స్థితిలో ఉన్నారు, చూడలేని స్థితిలో ఉన్నారు. ఈ స్థితిలో ఎప్పుడైతే వస్తాయనే దేవుడు ఆ సిలువలో ఆ ముక్కల్ని పలికాడు. తల్లిని ప్రేమించాలి, తండ్రిని ప్రేమించాలి, దీర్ఘాయుష్మంతులు అవుతారనేసి ఆ 10 ఆజ్ఞలో ఒక ఆజ్ఞనైనా పలికి ఉన్నారు. మనం కూడా ప్రతి ఒక్క బిడ్డ అయితే ముసలి వాళ్ళు అవుతామనేసి మనం ఆయుష్వంతులు అవ్వాలంటే వాళ్ళని ప్రేమించి ఉండాలి. తల్లిని తండ్రిని ప్రేమించాలి. ఎందుకంటే నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను, మా తాతయ్య లేరు కానీ నాకు చాలా బాధ. ఎందుకంటే ముసలోడైనా సరే ఎలా ఉన్నా చూసుకుందామన్న బాధ ఉండేది నాకు. కానీ చూసుకోవడానికి తాతయ్య లేడు. అమ్మమ్మ ఆరోగ్యంగా ఉంటదేమో అని అప్పుడప్పుడు కేకలేసినా సరే అమ్మమ్మ గురించి బాధపడుతూ ఉంటాను. ఎందుకంటే సన్నంగా అయిపోతుంది, నీరసంగా ఉంటుందని బాధపడుతూ ఉంటాను. కానీ మన తల్లిదండ్రులు మాత్రం మనకి జన్మనిచ్చిన బిడ్డలు కాబట్టి చాలా ప్రేమగా చూసుకోవాలి. ఇప్పుడే కాదు ఎప్పుడైనా సరే మన తల్లిదండ్రులు మనకి జన్మ ఇచ్చారు కాబట్టి మనం ప్రేమగా చూసుకోవాలి బిడ్డల్ని. ఎందుకంటే వాళ్ళు మన ప్రేమ, డబ్బు కోరరు, అలాగని ధనం కోరరు, అలాగని ఆహారం కడుపు నిండా పెడితే తినేలేరు వాళ్ళు. కానీ మనం చివరి వరకు ముతిం వరకు కూడా మనం కంటి పాపల వాళ్ళని చూసుకోవాలి. ఎందుకంటే వాళ్ళని చూసుకుంటేనే మనకి జన్మకి ధన్యమని నేను చెప్తున్నాను. అయితే వాళ్ళ ప్రేమ ఆదరణ ఉంటదన్నమాట. తల్లిదండ్రులను చూసుకోవడం అని చాలా గొప్ప ధన్యత కూడా. ఇసుపు రాకూడదు. వాళ్ళని చూస్తుంటే చిన్నపిల్లలు ముసలయ్యే వరకు కూడా వాళ్ళు చిన్నపిల్లలుగానే ఉంటారు. ముసలితనం వచ్చే కొరకు కోపం పడిపోతున్నారు అలా అనుకుంటాం, కానీ మనసులో ఒకసారి బాధపడుతూ ఉంటాను. వాళ్ళు ఇంకా వయసు వచ్చే కొలది ఇంకా అలా ఉంటారేమో అనుకుంటాను. కానీ వాళ్ళు చిన్న ముసలితనం వచ్చే వరకు కూడా వాళ్ళు ముసలితనంగా ఉన్నప్పుడు కూడా చిన్నపిల్లల వలె ఉంటారు. మా తాతయ్య చనిపోయినప్పుడు నాకు చిన్న పిల్లల్లా కనిపించాడు. నాకు నా ముద్దు పెట్టుకున్నాను వచ్చేటప్పుడు, తాతయ్య నువ్వు ఏం అవ్వకు పర్లేదు బాగానే ఉంటావు నువ్వు అనేసి పెట్టుకున్నాను. అలాంటి ముసలి వాళ్ళని కూడా తల్లిదండ్రులు కూడా చక్కగా చాలా ప్రేమగా చూసుకోవాలని ఈ చిన్న వాక్యం ఇచ్చినందుకు, నాకు అవకాశం ఇచ్చినందుకు పాస్టర్ గారికి, సంఘస్థులందరికీ దేవునికి స్తోత్రం అని చెప్పుకుంటూ ఈ వాక్యం సెలవు.
దేవుని స్తోత్రాలన్నీ. నాకు ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్కి పాస్టర్ నా హృదయపూర్వక వందనాలు. వచ్చిన సంఘస్థులందరికీ వందనాలు. నేను చెప్పబోయే మాట నాలుగో మాట అండి. ఏలి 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 లామా సబక్తాని. మత్తయి సువార్త 27వ అధ్యాయము 46వ వచనము. ఇంచుమించు 3 గంటలప్పుడు యేసుప్రభు వారు ఏలి ఏలి లామా అని బిగ్గరగా కేకవేశాను. దీనికి అర్థము నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని అర్థము. గెత్సెమనే తోటలోకి ప్రవేశించినప్పటి నుంచి ప్రభువుకి ఒంటరితనం ప్రారంభమయ్యింది. శిష్యులను ఒక చోట వదిలి తానొక్కడే ప్రార్థించడానికి వెళ్ళాడు. కొంతసేపటికి శిష్యులు ఆయన్ని వదిలి వెళ్ళిపోయారు. తన పరమ తండ్రి కూడా తన చెయ్యి వదిలివేశారు. ప్రభువును బాల్యము నుండి ఆయన్ను మనుషులు ఆయన బాధలు పెట్టారు. సేవ ఆరంభంలో సాతాను యేసయ్యను బాధించాడు. ఇప్పుడైతే తండ్రి ఆయన బాధించే సమయం వచ్చింది కనుక తనకు కలగబోయింది తలుచుకుంటే మహావేదన పడి ఆయన మరింతగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేల మీద పడిచిన రక్త బిందువులాయెను. కొంతమంది బిడ్డలను కని రోడ్డు మీద వదిలి వెళ్ళిపోతారు. కొంతమంది ఆ భార్యలను బిడ్డలను ఆకలి బాధల్లోనూ దారిద్ర్యములోను వాళ్ళని తమ దారి తాము వెతుక్కుంటారు కొందరు భర్తలు. ఇలా వెలివేయబడిన మనుషులు గుండెల్లో ఎంత బాధ! కానీ దేవుని చేత విసర్జించడంలో ఉన్న బాధతో ఇవేవీ సరితూగవు. ఈ మాటలో గొప్ప విషాదం ఉంది. తండ్రి ఆయన నుండి ముఖం త్రిప్పేసుకునేసరికి పొంగి పొర్లిన ఆవేదన ఈ మాటల్లో భయపడింది. ఇజ్రాయేలీలు ఐగుప్తు దాస్యంలో ఉన్నప్పుడు మొర్రపెట్టారు. దేవుడు వాళ్ళని రక్షించాడు. ఎర్ర సముద్రం దగ్గర భయపడ్డారు. దేవుడు దిగి వచ్చాడు. ప్రార్థించిన వారిని ప్రభువు ఎల్లప్పుడూ ఎప్పుడూ నిర్లక్ష్యం చేయలేదు మన తండ్రి. కానీ సాక్షాత్తు తన కుమారుడు శత్రువుల చేత చిక్కి క్రూరాతి క్రూరమైన మరణం పాలవుతుంటే ఆయన ప్రార్థనను కేకను వినడం లేదు దేవుడు. కృపకి మారుపేరు. అందుకే పాపం ఎడల తనకున్న ఉగ్రతను భరించడానికి తానే ఒక వ్యక్తిని నియమించాడు. చివరిగా నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అన్న ప్రశ్నకు ఏం చేయాలి? దీనికి సమాధానం ఏమిటి అని అంటే, మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు. ఆయన పాపాన్ని సహించడు. మన కోసం పాపంగా చేయబడ్డ యేసు విడనాడడు. పరిశుద్ధుడైన దేవుడు పాపం ఏ రూపంలోనున్నా సరే దానితో సంబంధం తండ్రి తెంచేసుకుంటాడు. పాపంగా చేయబడ్డ కుమారుని చేయి వదిలి ముఖం త్రిప్పేసుకున్నాడు. ఈ లోకంలో ఉన్న అన్నిటికంటే ఘోరమైన స్థితి దేవుడు చేయి విడిచిపెట్టడం. ఇది భయంకరమైన స్థితి. యేసయ్య ఈ బాధ భరించలేకపోయాడు. మనమే పాటివారం కనుక దేవుడు ద్వేషించే పాపాన్ని విడిచిపెట్టి దేవునికి ఇష్టమైన పరిశుద్ధమైన జీవితం జీవించలాగున దేవునికి ప్రార్థిద్దాం. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
దేవునికి స్తోత్రాలు. పాస్టర్ గారికి వందనాలు. వచ్చిన సంఘస్థులందరికీ వందనాలు. ఐదో మాట మనం చెప్పుకుందామండి. యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనము. అటు తర్వాత సమస్తము అప్పటికి సమస్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పుకొనుచున్నాననెను. యేసుక్రీస్తును సిలువ వేసినప్పుడు మొదట ఆయనకు చేదును కలిపిన ద్రాక్షరసం ఇస్తారు. అయితే అది ఆయన స్వీకరించలేదు. కొన్ని గంటల తర్వాత ప్రవచనములు నెరవేర్చడానికి ఆయన నేను దప్పుకొనుచున్నాను అంటారు. ఆ ప్రవచనము కీర్తనలు 69వ అధ్యాయం 21లో ఎలా ఉంటుంది. వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి. ఈ మాట ద్వారా ఆయన భౌతిక శరీరములో సామాన్య మానవుని వలె బాధను అనుభవించారు అని తెలుసుకోవచ్చు. ఇందులో ఇంకొక పాఠం, యేసుక్రీస్తు దప్పికగా ఉంది అంటే మీకు కూడా ఆయనకు నీళ్లు ఇవ్వాలని ఉంది కదా. మనం ఆ సమయంలో అక్కడ లేకపోవచ్చు, కానీ మనం రోజు యేసుక్రీస్తుకి దాహం తీర్చే మార్గం చెప్పారు.
మత్తయి సువార్త 25వ అధ్యాయము 35వ వచనం నుంచి 40 వచనం వరకు, నేను ఆకలిగుంటిని మీరు నాకు భోజనం పెట్టితిరి, దప్పికుంటిని నాకు దాహమిచ్చితిరి, పరదేశినై ఉంటిని నన్ను చేర్చుకుంటిరి, దిగంబరినై ఉంటిని నాకు బట్టలు ఇచ్చితిరి, రోగినై ఉంటిని నన్ను చూడవచ్చితిరి, చెరసాలలో ఉంటిని నా యొద్దకు వచ్చితిరి అని చెప్పును. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలిగొని ఉండుట ఆహారం ఇచ్చితిమి, నీవు దప్పుకొని ఉండుట చూచి ఎప్పుడు దాహం ఇచ్చితిమి, ఎప్పుడు పరదేశివై ఉండుట చూచి నిన్ను చేర్చుకుంటిమి, దిగంబరివై ఉండుట చూచి నీకు బట్టలు ఇచ్చితిమి, ఎప్పుడు రోగి అయి ఉండుటైనను చెరసాలలో ఉండుటైనను చూచి నీ యొద్దకు వచ్చితిమని ఆయన అడిగెదరు. అందుకు రాజు మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరుల్లో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. మనందరికీ కూడా ఎన్నో అవసరాలు ఉండొచ్చు. మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ప్రేమ కోసము, సహాయం కోసము, ఇతర అవసరాల కోసము చూస్తూ ఉండవచ్చు. పైన వాక్యములో చెప్పినట్టు మన చుట్టూ ఉన్న వాళ్ళ అవసరాలు తీర్చడం ద్వారా మనం యేసుక్రీస్తు దప్పిక తీర్చిన వాళ్ళు అవుతాం. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించుగాక. ఆమేన్.
దేవాదేవునికి స్తోత్రములండి. పాస్టమ్ గారికి నా హృదయపూర్వక వందనాలండి. సంఘస్థులందరికీ వందనాలండి. నేను చెప్పబోయే మాట ఆరో మాట అండి. యోహాను సువార్త 19వ అధ్యాయం 30వ వచనం. యేసు ఆ చిరకను పుచ్చుకొని సమాప్తమైందని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే యేసు ప్రభు వారు సిలువలో ఒక విజయోత్సవాన్ని మనం చూడవచ్చు. నేను ఎందు నిమిత్తమైతే ఈ లోకానికి వచ్చానో, తండ్రి ఎందు నిమిత్తమైతే నన్ను ఈ లోకానికి పంపించారో దేవుని యొక్క చిత్తాన్ని ఈ భూమి మీద నెరవేర్చారు. 30 సంవత్సరముల వయసు నుండి కూడా యేసుప్రభు వారు తల్లిదండ్రులకు లోబడి దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చారు. 30 సంవత్సరముల వయసు తర్వాత యేసుప్రభు వారు ఆయన 3.5 సంవత్సరములు కూడా సువార్తను చుట్టుపక్కల గ్రామాలకు, ప్రాంతాలకు ప్రకటిస్తూ ఒక మూలరాయిగా యేసుప్రభు వారు ఆయన పైన ఆయన చేసుకుంటూ ఉండేవారు. ఇక్కడ యేసుప్రభు వారు సిలువలో పలికిన ప్రతి మాటలు కూడా ప్రవచనానుసారంగా పలికిన మాటలే. యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన మాటలు ప్రవచనాలు నెరవేర్చడానికి శరీరంలో శక్తి ఉన్నా లేకపోయినా, శరీరం ఎంతో బాధకు గురైనప్పటికీ కూడా దేవుని యొక్క చిత్తాన్ని ప్రవచనాలను నెరవేర్చడానికి ఆయన ప్రయత్నిస్తూనే ఉన్నారు. మరి శరీరంలో శక్తి ఉన్నా లేకపోయినా ఈరోజు వాక్యం విన్నటువంటి మనం మరణించే సమయం వచ్చినప్పుడు మనం ఆ మాటను చెప్పగలమా? పుట్టిన ప్రతి వ్యక్తి కూడా ఒక కారణ జన్ముడే. ఏ కారణం లేకుండా ఈ భూమి మీదకి ఒక మనిషి రాడు. అంటే ఆయన మీ గురించి నా గురించి ఒక ప్రత్యేక శ్రద్ధ కలిగి ఉన్నారు. దేవుడు మనకు ఏ పని అప్పగించారో మనకు తెలీదు. మనకి ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేస్తే ఆయన తప్పకుండా మనకు బయలుపరుస్తారు.
ఆయన తప్పకుండా బయలుపరుస్తారు. అది ఏ పనైనా కావచ్చు, మన యొక్క భౌతిక జీవితం కావచ్చు, మన యొక్క సేవా జీవితం కావచ్చు, అది ఏదైనా దేవుని చిత్తంలో నెరవేర్చడానికి మనం ప్రయత్నం చేద్దాం. అప్పుడు మనం కూడా ఆయన వలె సమాప్తమైందని చెప్పగలిగే స్థితిలోకి మనం వెళ్ళగలుగుతాం. అప్పుడు ఒక వ్యక్తి ఒక ఇల్లు కడుతున్నాడు అనుకోండి, పునాది వేసి ఆ ఇల్లు ఎక్కువ రోజులు ఆపేసాడు అనుకో, మనం ఏమనుకుంటాం, ఆ వ్యక్తి కోసం పునాది అయితే కట్టేసాడు కానీ ఇల్లు కట్టలేదు, ఇంకా పూర్తి చేయలేదు, సమాప్తం చేయలేదని మనం ఆ వ్యక్తి కోసం మాట్లాడుకుంటాం. అలాగే ఈ భూమి మీద యేసుప్రభు వారు పునాది వేసి వెళ్ళిపోయినప్పుడు మరి దాన్ని నిర్మించవలసిన బాధ్యత భారము మనదే కదా. మరి ఈ రోజు మనం ఇలాంటి భారము కలిగి ఉన్నామా? మనం ఇలాంటి బాధ్యత కలిగి ఉన్నామా? దేవుడు అప్పగించిన పనిని నేను నెరవేరుస్తున్నానా? సమాప్తమైందని ఒక విజయోత్సవంతో మనం ఆ పరలోక రాజ్యంలోకి చేరుకోవాలి. పరలోక రాజ్యంలో మనందరి కోసం యేసుప్రభు వారు ఒక నీతి కిరీటం సిద్ధపరిచి ఉంచారు. ఎవరైతే ఆయన అప్పగించిన పనిని పూర్తి చేసుకుని ఆ పరలోక రాజ్యంలోకి చేరుకుంటారో దానిని వారు స్వతంత్రించుకుంటారు. మరి అలాంటి పరలోక రాజ్యంలోకి మనం ఆయన అప్పగించిన పనిని పూర్తి చేసుకుని సమాప్తం చేసుకుని మనం ఆయన రాజ్యంలోకి వెళ్ళాలి. ఆ రీతిగా మనందరికీ సహాయం చేయాలి ఆ తండ్రి. మరి దేవుని యొక్క పనిని, దేవుడు మనకి ఇచ్చేటువంటి పనిని పూర్తి చేసి వెళ్ళేలాగా ప్రార్థన చేద్దాం. ఆయన తప్పకుండా మనకి తప్పకుండా విజయం వచ్చేలా చేస్తారు. ఆయన రాజ్యంలో మనం కూడా చేరుకోవాలి. అలాగా దేవుడు మనకి ఇచ్చేటువంటి పనిని పూర్తి చేసుకుని వెళ్ళేలాగున మనకి సహాయం చేస్తారు దేవుడు. దేవుని యొక్క పనిని పరలోక రాజ్యంలో ఆ రీతిగా కూడా మనం చేయాలి. దేవుని యొక్క పనిని పూర్తి చేసుకుని వెళ్ళేలాగున మనందరూ కూడా సహాయం చేయాలి. ఆరో మాట యొక్క పరమార్థం అదే. దేవుడు మనకి ఇచ్చేటువంటి పని, దేవుడు అప్పగించిన పనిని మనం పూర్తి చేసి వెళ్ళేలాగున ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకోండి. మహోన్నతుడైన తండ్రి, ఈ ఆరో మాట ద్వారా మాకు ఒక బాధ్యత భారము అప్పగించారు ప్రభా. అదేమిటంటే మీరు అప్పగించిన పనిని పూర్తి చేసుకుని వెళ్ళేలాగున మాకందరికీ సహాయం చేయండి ప్రభా. ఆత్మస్వరూపుకున్న ప్రభా, మా ద్వారా మీ కార్యములు జరిపించమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుని ప్రార్థించుకుంటున్నాం తండ్రి, ఆమేన్.